Super GST super savings లో భాగంగా నెల రోజుల నుంచి జరుగుతున్న కార్యక్రమాల్లో ఈ రోజు gig workers rally, two wheeler ర్యాలీని షెడ్యూల్ చేశాము. రేట్లు భారతదేశం మొత్తం GST రేట్లు తగ్గిన ఈ శుభ సందర్భంలో ప్రతి వినియోగదారుడికి ఆ ఫలాలు అందజేయడం కోసం జరిగే ఈ క్యాంపెయిన్ లో ఈ రోజు భాగంగా మేము చేసే ఈ టూ వీలర్ ర్యాలీ జయప్రదం అవ్వాలి. తద్వారా ప్రజలందరికీ GST ఫలాలు అందాలని, వారికి అవగాహన రావాలని మేము కోరుకుంటున్నాం. Thank you, thank you one and all. Super GST, super GST.
Prasadarao, deputy commissioner of labour, Vizianagaram. ఈ GST తగ్గింపు అనేది పేదలకి ఒక వరం, చాలా సంతోషకరం. అది అందరికీ తెలియచేయాలి, ప్రజలందరికీ తెలియచేసి GST తగ్గింపు ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు పొదుపు చేసుకునే విధంగా, సేవింగ్స్ చేసుకునే విధంగా ప్రజల చైతన్యం తీసుకురావడమే ఈ యొక్క ర్యాలీ తాలూకా లక్ష్యం. ఈరోజు అన్ని నియోజకవర్గాలు, అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా జరుగుతున్నాయండి ఈ ర్యాలీలు. ఇదే సమయానికి ఈ జిల్లాలో ఉండే ఎస్కోట, vizianagaram, గజపతి నగరం, చీపురుపల్లి, బొబ్బిలి, రాజాం, ఇలాగా అన్ని ఎస్కోట నియోజకవర్గాలు అన్నింటిలో కూడాను ఈ బైక్ అది జరుగుతున్నాయండి. కాబట్టి ప్రజలందరూ కూడా చైతన్యవంతులై వారు సేవింగ్స్ దారిన పట్టాలని కోరుకుంటున్నారు.